హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే ఇరవై మూడు రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీకు మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసేటప్పుడే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి, చూడండి, మనకైతే ఇలాంటి ఇనుపవి చాకులు ఉంటాయి కదండి. మనము ఇవి కొద్దిగా తడి తగిలింది అని అనుకోండి, ఇలా అయితే తుప్పు పట్టేస్తూ ఉంటాయి. వీటిని మనం ఎంత జాగ్రత్తగా పెట్టినా కూడా ఇలా తుప్పు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా తుప్పు పట్టినప్పుడు మనం నీట్గా కడిగినా మళ్ళీ తుప్పు పడుతూనే ఉంటాయి తడి తగిలితే. అలా కాకుండా ఫస్ట్ అయితే ఈ విధంగా చేయండి. ఫస్ట్ వాటర్లోనైనా కడిగేసేయండి, లేదు అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసేసి చూడండి, ఈ విధంగా రుద్దేసినామనుకోండి, చాకులు అనేది దానికి ఉండే తుప్పు చిలుము అంతా నీట్గా పోతుందన్నమాట. ఇలా ఆయిల్ అప్లై చేసి మనం చాకును కనుక ఎత్తి పెట్టేసినామనుకోండి, అస్సలు తుప్పు అనేది పట్టదనమాట. మనం నార్మల్గా అలానే పెట్టేసినామంటే మొత్తం తుప్పు పడతా ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా నీట్గా తూడ్చేసి తర్వాత మనము వాడుకునేటప్పుడు ఒకసారి కడిగేసుకొని వాడుకోవచ్చు. లేదంటే మనం ఎత్తి పెట్టుకోవాలనుకుంటే ఇలా ఆయిల్ అప్లై చేసేసి నీట్గా తూడ్చేసి తర్వాత ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా తుప్పు పట్టకుండా ఉంటుంది. అలాగే మొద్దు బారకుండా నీట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ని అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి. మనమైతే మనం ఏదైనా బజ్జీలు కానీ బోండాలు కానీ లేదంటే చికెన్ పకోడా అలా చేసినప్పుడు ఇలా కడాయిలు అయితే ఆయిల్ డీప్ ఫ్రై చేస్తాం కదా, ఆయిల్ అయితే ఎక్కువగా వేసి చేస్తూ ఉంటాము. ఈ ఆయిల్ని అలానే పెట్టేసినాం అనుకోండి, దాంట్లో ఉండే ఇప్పుడు ఏదైనా పీసెస్ మిగిలిపోయి ఉంటాయి కదండి, వడియాలు ఎంచితే వడియాలు అవి అలానే పెట్టేసినామంటే ఆ స్మెల్ అంతా ఆయిల్కే పడుతుందన్నమాట. అలాగే దీన్ని నీట్గా ఇలా అయితే ఫస్ట్ ఫిల్టర్లు అయితే వంచేసుకోండి. ఇలా వంచుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే నీట్గా అయిపోయింది. కానీ ఈ కడాయి ఉంది కదండి, ఈ కడాయిని క్లీన్ చేయాలనుకోండి, మనం సింక్లో కనుక క్లీన్ చేసినామంటే సింక్ మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలాగే బయట పెట్టి క్లీన్ చేసిన బండలంతా జిడ్డు జిడ్డుగా అయిపోతాయి అన్నమాట. దీన్ని ఎలా క్లీన్ చేయాలి అని అంటే ఏం లేదండి, దీనికి సోప్ కూడా అవసరం లేదు. ఫస్ట్ అయితే మన ఇంట్లో ఏదైనా జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా డేట్ అయిపోయినది కానీ పాతది కానీ పురుగు పట్టినది కానీ ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసుకోండి. తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కడాయిలు అయితే వేసేసేయండి. వేసేసి ఇలా మనం టీ ఫిల్టరు తర్వాత ఇంకా ఇలా కడాయిని కనుక ఇలా రుద్దేసినామనుకోండి, నీట్గా అసలు జిడ్డు అనేది లేకుండా మొత్తం పిండి అయితే పీల్చేస్తుంది అనమాట. దీంట్లో ఉండే ఆయిల్ అంతా మనం సింక్లో కడిగిన సింకు పాడవకుండా అంటే జిడ్డు జిడ్డు కాకుండా ఉంటుంది. మళ్ళీ ఈ కడాయిని కడిగే ప్లేస్లో మళ్ళీ సింకును కూడా కడగాల్సి వస్తుందన్నమాట. అందుకోసమని ఈ విధంగా పిండిని కనుక వేసేసి తూడ్చేసినామంటే నీట్గా ఉంటుంది. అలాగే మనకి నీట్గా ఉండే కడాయిలో అయితే మాత్రం చపాతీ పిండి మనం చపాతీలా కలుపుకుంటాం కదా, ఆ విధంగానే దీంట్లో వేసేసి ఉప్పు వేసేసి కలుపుకున్నామంటే ఆయిల్ వేస్ట్ కాకుండా చపాతీ పిండిలో అయితే కలిసిపోతుంది అనమాట. అలా ఎలా అయినా చూడండి, ఒకే టిప్లో మూడు టిప్స్ని అయితే షేర్ చేశాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే గోర్లు ఎక్కువగా వాటర్లో తడు తడుస్తూ ఉన్నాయంటే గోర్ల సైడ్ అంతా ఇప్పుడైతే ఇంకా వర్షాకాలం చలికాలం కూడా స్టార్ట్ అవుతుంది కదా, ఇలా గోర్లంతా సైడ్లకంతా స్కిన్ అనేది లేసి నొప్పి తీస్తూ ఉంటుంది, మంట తీస్తూ ఉంటుంది. మనము స్కిన్ అంతా ఆ గోర్ల చుట్టూరంతా లేసిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు గోర్లకు ఈ విధంగా వ్యాజ్లిన్ గోర్లకు గోరు చుట్టూ ఇలా వ్యాజ్లిన్ కనుక మసాజ్ చేసినట్లు అన్నామనుకోండి, గోర్లు అనేది స్కిన్ లేకుండా ఉంటుంది, అలాగే స్మూత్గా ఉంటుంది, మనకు నొప్పి పుట్టకుండా ఉంటుందన్నమాట. అంటే స్కిన్ లేసినప్పుడు ఎక్కువ మంట తీస్తూ ఉంటుంది కదా, అలా తీయకుండా ఉంటుందన్నమాట. అందుకనే మనం రాత్రిపూట పడుకునేటప్పుడు ఈ విధంగా స్కిన్కు గోరుకు ఇలా వ్యాజ్లిన్ అప్లై చేసేసినామంటే నీట్గా ఉంటుంది. వ్యాజ్లిన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే కారం పొడి తెచ్చుకుంటాం కదా, కారం పొడి తెచ్చుకున్నప్పుడు మనము కారం పొడిని ఇలా చూడండి, ఇదైతే ఇలా ఓపెన్గానే ఉంది, ఇలా పెట్టేసినామనుకోండి అది తొందరగా పురుగు పడుతుంది, పాడవుతుంది అనమాట. అందుకోసమని మనము కారం పొడిని ఎప్పుడైనా సరే ఫస్ట్ ఇలా డబ్బాలో పోసుకున్న తర్వాత ఇలా ట్యాప్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఎయిర్ గ్యాప్ లేకుండా మొత్తం కిందికి అయితే వెళ్ళిపోతుంది అనమాట నీట్గా. తర్వాత దీన్ని ఇలా స్పూన్ తోటి గట్టిగా ఒత్తేసేయాలి. అంటే మధ్యలో గ్యాప్ అనేది లేకుండా ఇలా ఒత్తి పెట్టామనుకోండి, మనకి కారం పొడిని ఎన్ని రోజులున్నా పురుగు పట్టదు, అలాగే కలర్ చేంజ్ కాదు, అలాగే టేస్ట్ కూడా మారదనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టేసినా కూడా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా కారం అనేది ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పల్లీలను అయితే ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత ఓపెన్ చేసిన తర్వాత మనం కొన్ని వాడుకుంటాము. ఇంకా డబ్బాలో పోసి పెట్టకుండా అలానే పెట్టేసినాం అనుకోండి, తొందరగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుందన్నమాట. తొందరగా పల్లీలకైతే పురుగు పట్టేసి మొత్తం దీన్ని అంతా పిండి పిండి చేసేస్తాయి, చీమలు కానీ పురుగు కానీ పట్టేసి. అందుకోసమని మనం పల్లీలను ఓపెన్ చేసిన తర్వాత అవి ప్యాకెట్లో ఉన్న అలాగే ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక వెల్లుల్లిపాయనైతే వెల్లుల్లి గడ్డనైతే తీసేసుకోండి. దీనికి చుట్టూరా ఉండే వెల్లుల్లిపాయనైతే తీసేసేయండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసేసిన తర్వాత ఈ వెల్లుల్లి కాడ ఉంటుంది కదండి, ఇలా స్టిక్ మాదిరి మధ్యలో దాన్ని ఒక్కటే తీసుకోండి, లేదంటే ఒక వెల్లుల్లిపాయ ఉండేటట్టుగా చూసేసుకోండి. చూసుకొని ఇలా అయితే పెట్టేసేయండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసినామనుకోండి, ఇంకా మనం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మనం బయట పెట్టేసినా ఎక్కడ పెట్టేసినా పాడవదు. అలాగే దీన్ని ఇలా చుట్టేసి దీనికి టిక్ టిక్ పెన్ కానీ లేదంటే బట్టలకు పెట్టే క్లిబ్బులు ఉంటాయి కదండి, ఆ పిన్ అయినా పెట్టేసుకున్నామనుకోండి నీట్గా ఉంటుంది, ఇంకా అస్సలు పడిపోవన్నమాట. అలాగే ఇలా ఇది వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల పురుగు కూడా పట్టకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం.
చూడండి, మనమైతే ఆయిల్ తెచ్చుకుంటాం కదా, మనమైతే ప్యాకెట్స్లో కాకుండా మామూలుగా మిల్లులో కూడా చాలాసార్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మనం మిల్లులో తెచ్చుకున్నప్పుడు అది కల్తీ కలిసిందా లేదా అనేది తెలుసుకోవాలంటే ఇలా అయితే చెయ్యండి. మనం అక్కడ మనము మిషన్ దగ్గర తెచ్చుకున్నప్పుడు మనకి అది ఒరిజినల్ కాదా అనేది డౌట్ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా వెల్లుల్లిపాయనైతే తీసుకోండి. పైన పొట్టు అయితే పూర్తిగా తీసేసేయండి. పైన పొట్టు తీసేసి ఈ విధంగా ఆయిల్ అయితే వేసేసేయండి వెల్లుల్లిపాయల్ని. ఇలా ఆయిల్లో వేసేసినాక ఒక వన్ అవర్ పక్కన పెట్టేసేయండి. వన్ అవర్ అలానే పెట్టేసి తర్వాత అయితే చూడండి, వన్ అవర్ తర్వాత ఇది కలర్ చేంజ్ అయ్యింది అంటే ఇది దీంట్లో కల్తీ కలిసిందని మనం గుర్తుపెట్టుకోవాలి. కాలేదు, మనం వేసినప్పుడు ఎలా ఉందో వెల్లుల్లిపాయ అలానే ఉంది అంటే అస్సలు దీంట్లో ఏమీ కలవలేదు ఆయిల్, ఇది ఒరిజినల్ అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి మనం లూజు ఆయిల్ తెచ్చుకున్నప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక అరటిపండు అయితే తీసుకోండి. ఇదైతే కొద్దిగా పచ్చిగా ఉంది కానీ బాగా మాగిన అరటిపండు లేదంటే మెత్తగా అయిన అరటిపండు ఉంటుంది కదా, అదంటే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అదైతే తీసుకోండి. ఒకటి తీసుకున్న తర్వాత ఒక కప్పు అయితే తీసుకోండి. ఒక నాలుగైదు పీసెస్ ఇలా చిన్న చిన్నగా తుంచి వేసుకోండి, చాక్తో కానీ లేదంటే స్పూన్తో కానీ. ఇదైతే ఇలా తుంచేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని మెత్తగా చేసుకోవాలన్నమాట, పేస్ట్ మాదిరి బాగా మెత్తగా ఇలా స్మాష్ చేయాలన్నమాట స్పూన్ తోటి కానీ లేదంటే వీలైతే చేత్తో కూడా చేసేసుకోండి. ఇలా మెత్తగా చేసేసిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేసేసిన తర్వాత దీంట్లో అయితే పచ్చిపాలు ఉంటాయి కదండి, మనం కాంచనివి పచ్చిపాలు, అవి అయితే ఒక టేబుల్ స్పూన్ వేయండి. పచ్చిపాలను వేసేసిన తర్వాత దాంట్లోనే కొద్దిగా పసుపు అయితే వేయండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఈ మూడింటిని వేసేసి బాగా కలిపేసేయండి. ఈ మూడు బాగా కలవాలన్నమాట. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని మనం ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. ఫేస్కి అప్లై చేసుకున్నాము అంటే మనకి ఫేస్ పైన ఒక్కొక్కసారి పింపుల్స్ వచ్చేసి చీమ్ పడతా ఉంటాయి, లేదంటే బ్లడ్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇది కనుక అప్లై చేసినామనుకోండి, అలా రాకుండా బ్లడ్ రాకుండా నొప్పి పుట్టకుండా ఉంటుంది. అలాగే మచ్చ కూడా అస్సలు ఏర్పడకుండా పోతుందన్నమాట. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఆనియన్స్ కట్ చేస్తాం కదా, పప్పులే కానీ కూరలే కానీ, మనకి అది ఇంకా కట్ చేసిన తర్వాత ఎక్కువగా మిగిలిపోయి ఉంటుంది. అలాంటప్పుడు అలానే పెట్టేసినామంటే కొద్దిసేపటికే స్మెల్ వస్తుంది అనమాట. అలా కాకుండా వంటకు వాడే ఆయిల్ అప్లై చేసేసి ఇలా డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మళ్ళీ నెక్స్ట్ వంట చేసినప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ కూడా రేట్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పాలు ఇలా చిన్న గిన్నెలో తీసి పెడతా ఉంటాం కదా, కొన్ని మిగిలినప్పుడు పెద్ద గిన్నెలో ఎందుకు ఇన్ని కొన్ని ఉన్నాయి కదా అనేసి ఇలా చిన్న గిన్నెలో పెడుతూ ఉంటాము. ఇలా చిన్న గిన్నెలో పెట్టడం వల్ల పాలు అనేది మనకి తో తోడు పెట్టడానికి చల్లగా అయిపోయింటాయి. ఇలా పెట్టేసినాం అనుకోండి డైరెక్ట్గా బర్నర్కి అతుక్కొని పోతాయి. ఎందుకంటే గిన్నె అనేది చిన్నగా ఉంది కదా, మళ్ళీ దీన్ని వే వేరే గిన్నెలో పోసి కాంచాల్సిన పనే లేదండి. దీనికోసం అయితే ఒక మంచి టిప్ని అయితే తీసుకొచ్చాను. చూడండి, మన ఇంట్లో పులకలు కాల్చే స్టాండ్ ఉంటుంది కదన్నా, అదైతే పెట్టేసేయండి. అది పెట్టేసేసి ఇంకా పాలనైనా కాంచండి, లేదంటే కాఫీ కానీ ఎంత చిన్న గిన్నెలో అయినా సరే, గ్లాస్లోనైనా సరే, టీ వేడి పెట్టుకోవాలన్నా గ్లాస్లో ఉన్నా కూడా వేడి పెట్టుకోవచ్చు అనమాట.
చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నేనైతే పాలనైతే కాంచేసి తోడు కూడా పెట్టేశాను. మనకి సిమ్లో కావాలంటే సిమ్లో పెట్టుకోవచ్చు, ఫ్లేమ్ హైలో కావాలంటే హైలో పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. మనకి టెన్షన్ అనేది లేదు. చూడండి, మరొక గిన్నెలో కూడా కాంచేసి నేను కాఫీ కూడా కలుపుకుంటున్నాను అనమాట. ఎలా అయినా మీ ఇష్టం, కాఫీ కావాలన్నా పెరుగు తోడు పెట్టుకోవాలన్నా చిన్న గిన్నెలో నుంచి మళ్ళీ వేరే గిన్నెలో పోయాల్సిన పని లేకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా మనకి టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే కాఫీ కూడా కలుపుకున్నాను. తప్పకుండా ట్రై చేయండి చిన్న గిన్నెలో పెట్టినప్పుడు ఈ టిప్ని అయితే. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఏదైనా స్వీట్స్ చేసుకున్నప్పుడు ఇలా డబ్బాలో పెట్టుకుంటాం కదండి. ఇవైతే నాకైతే నాగుల చవితి సారే అనమాట, అమ్మలు తెచ్చినటివి. ఇలా మనం కజ్జికాయలు, కొబ్బరి గిన్నెలు, నువ్వుల ముద్దలు అన్నీ పెట్టుకున్నప్పుడు ఆ డబ్బాకు పైన కొద్దిగా మూత లూజ్గా ఉన్నా లేదంటే కొద్దిగా ఎక్కడైనా గ్యాప్ ఉన్నా కూడా చీమలు అనేది విపరీతంగా పట్టేస్తాయి. మనం చీమలు పట్టిన తర్వాత దాన్ని తీయాలన్నా కూడా పోవు అనమాట. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి, అసలు టెన్షనే ఉండదు. కొద్దిగా మూత లూజ్గా పెట్టినా కూడా చీమలు అనేది ఆ దరిదాపులో కూడా రావన్నమాట. ఏం లేదండి, కొద్దిగా కాటన్ తీసుకొని దానిపైన కొద్దిగా వెనిగర్ వేసేసి ఇలా అప్లై చేయండి డబ్బాకి చుట్టూరా ఇలా అప్లై చేసేసి తర్వాత మనము ఇలా డబ్బా కూడా కింద మూతకు ఇలా అప్లై చేసేసినాం అనుకోండి, ఇంకా మనం ఎక్కడ పెట్టేసినా ఎన్ని రోజులున్నా చీమలు అనేది అస్సలు పోవన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. స్వీట్స్ ఏ స్వీట్స్ అయినా సరే పెట్టుకున్నప్పుడు ఆ డబ్బాకి ఇలా అయితే చేసి పెట్టండి, ఇంకా టెన్షన్ లేకుండా ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కారం పట్టిస్తాం కదా, కారం పట్టించినప్పుడు కారం ఎన్ని రోజులున్నా నల్లబడకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా ఎన్ని రోజులున్నా కారం పొడి అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం పట్టించేటప్పుడే సంవత్సరానికి అయ్యేటట్టు కారం పొడి అయితే పట్టిస్తాం కదా. చూడండి, కారం అయితే ఇప్పుడు రెడ్గా ఉంది కదా, ఇది ఇంకా సంవత్సరం వరకు కూడా ఇలానే ఉండాలి, నల్ల కాకుండా ఉండాలి అంటే మనం పట్టించిన వెంటనే దీన్ని అయితే బాగా ఆరబోయాలన్నమాట. అంటే దానికి పట్టించినప్పుడు వేడిగా ఉంటుంది కదా, అలా వేడిగా లేకుండా ఆరబోసేసి తర్వాత డబ్బాకి ఎత్తిపెట్టి దాంట్లో ఉప్పు ఉప్పునైతే కలిపి పెట్టాలి. ఉప్పు కలిపి పెట్టడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా పురుగు అనేది పట్టదు, నల్లగా కాదు. మనకి పట్టించినప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బాదం పప్పులు తెచ్చుకుంటాం కదా, బాదం పప్పులు తెచ్చుకున్నప్పుడు బాదం పప్పులను స్టోర్ చేసుకోవాలంటే మనం అలానే పెట్టేసినామంటే పురుగు పట్టేస్తుంది. అందుకోసమని మనం బాదం పప్పులు స్టోర్ చేసుకునేటప్పుడు ఆ డబ్బాలో కొద్దిగా కల్లుప్పునైతే వేయండి. కల్లుప్పును వేసేసి పెట్టేసినామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పాడవవు అనమాట. బాదం పప్పులు పురుగు పట్టవు, ఎందుకంటే ఇంకా కల్లుప్పు ఉంది కాబట్టి అక్కడికి పురుగులు అనేది రావు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్టీన్త్ టిప్. చూడండి, మనమైతే దోశ పిండి అయితే కొద్దిగా మిగిలి ఉంటుంది కదా, ఈ దోశను మనం దోశ పిండిని అయితే దోశ వేసుకోవడానికి పనికిరాదు, అలానే ఎవరికి సరిపోదన్నమాట. ఎందుకు అంటే కొద్దిగా ఉంది కదా, ఒక దోశ కంటే ఎక్కువ కాదు. అలాంటప్పుడు ఆ పిండిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము, ఇది సరిపోదనేసి. కానీ పడేయకుండా ఇలా అయితే చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఒక గిన్నెలో అయితే వేసేసుకోండి. వేసేసుకొని దాంట్లో ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోండి, లేదంటే దూది ఉన్నా ఏదైనా సరే పర్లేదు. ఇలా మనం అయితే ముగ్గులు వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం ముగ్గు పిండితో వేసేసినామనుకోండి, గాలి వేసిందంటే కొట్టుకొని పోతుందన్నమాట. అలాంటప్పుడు ఇలా మనం పిండి మిగిలినప్పుడు ఎలాగో ఇప్పుడైతే అన్ని ఇళ్ళ ముందరంతా ఎక్కువ ప్లేస్ ఉండకుండా ఉంది కాబట్టి ఇలా బండల పైన వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసేసుకున్నామనుకోండి చూడ్డానికి నీట్గా ఉంటుంది. అలాగే ఎంత గాలి పెట్టినా చెదిరిపోదు. మనము మళ్ళీ క్లీన్ క్లీన్ చేసేంత వరకు కూడా ఈ ముగ్గు అనేది అలానే ఉండిపోతుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మనమైతే అపార్ట్మెంట్ల ముందర కానీ ఇప్పుడైతే సిటీలో అంతా ప్లేస్ ఎక్కువగా ఉండదు కాబట్టి ముగ్గులు వేసుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు. అలాంటప్పుడు ఇలా పిండితో వేసేసినాం అనుకోండి, కొద్దిగా ప్లేస్ ఉన్నా కూడా నీట్గా వేసేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. పిండి కొద్దిగా ఉందని వేస్ట్గా పడేసుకోకుండా ఇలా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలనైతే కాంచుతాం కదా, పాలను కాంచి తోడు పెడతా ఉంటాము. మనం పాలు తోడు పెట్టేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. పెరుగు అనేది తొందరగా పేరుకుంటుంది, అలాగే గట్టిగా ఉంటుంది అనమాట. మనం పాలు తోడు పెట్టేటప్పుడు కంపల్సరిగా పాలనైతే గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి, చల్లగా అయితే ఉండకూడదు. తర్వాత మనం ఏ గిన్నెలో అయితే తోడు పెడుతున్నామో ఆ గిన్నెలో కొద్దిగా పెరుగు వేసేసి ఇలా స్పూన్ తోటి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇలా స్పూన్తో కలిపేసేసి తర్వాత పాలు గిన్నెలో నుంచి ఇలా రెండుసార్లు ఇలా తిరగొట్టేసినామనుకోండి, పెరుగు అనేది అంతా కలిసిపోతుంది. పెరుగు అనేది తొందరగా పేరుకుంటుంది అనమాట. పాలు రెండు మూడు గంటల్లోనే మనము పెరుగు అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు అంటే ఎండాకాలం అయితే ఒక రెండు మూడు గంటల్లో అవుతుంది, వర్షాకాలం కానీ చలికాలం అయితే ఒక నాలుగు గంటల్లో పెరుగు అయితే గట్టిగా పేరుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పుదీనా తెచ్చుకుంటాం కదా, పుదీనా తెచ్చుకున్న తర్వాత దీన్ని ఒలవాలంటే చాలా టైం పడుతుంది. ఈ పుదీనాను ఒలవాలంటే కనీసం అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. అంత టైం లేకుండా ఉన్నప్పుడు మనము ఉదయం అయితే హడావిడిగా ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి పుదీనాను ఒలుసుకున్నారనుకోండి, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే ఒలిసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఈ విధంగా కాడలను అయితే కట్ చేసేసేయండి. కాడల్ని కట్ చేసిన తర్వాత మన ఇంట్లో ఇలాంటి జాలి గిన్నె ఉంటుంది కదండి, లేదంటే జాలి గరిటె ఉంటుంది కదా, ఏదైనా సరే తీసుకోండి. ఇంకా జాలి గిన్నె అయితే దాంట్లోనే ఆకు కూడా పడుతుంది కాబట్టి మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా మనం దీంట్లో పెట్టేసి హోల్స్లో ఇలా అన్నామనుకోండి వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా పుదీనానైతే ఒలిసేయచ్చు. చూడండి, ఎంత నీట్గా ఎంత ఈజీగా ఒలవచ్చో. మనం ఎన్ని కట్టల పుదీనానైనా క్షణాల్లో అయితే ఒలిసేయచ్చు అనమాట. దీనికోసం టైం వేస్ట్ అవుతుందని ఆలోచించాల్సిన పనే లేదు. చూడండి, మనం ఎన్ని కట్టలు తెచ్చుకున్నా కూడా ఇలా మనం జాలి గిన్నెలో కానీ జాలి గరిటెలో కానీ ఒలిసేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. అలాగే ఈ గిన్నెలో ఉంటే తడి కూడా ఆరిపోతుంది. తడి ఆరిన తర్వాత మనం స్టోర్ చేసుకున్నామంటే పది పదిహేను రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దువ్వెనలు కొత్తవి కొన్న తర్వాత అవి కొద్దిగా షార్ప్గా ఉంటాయి. మనం అలానే దువ్వుకున్నామంటే స్కిన్ అంతా స్కిన్ లేసిపోయినట్లుగా అయిపోతుంది అనమాట. అందుకోసమని ఇవి మనం కొత్తవి కొన్నప్పుడు ఇది షార్ప్గా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి. పెన్నెం పెట్టేసి ఆ పెన్నెం హీడే వేడెక్కిన తర్వాత ఈ విధంగా మనము చూడండి దువ్వాన్ని అయితే ఇలా పెట్టేసి ఇలా ఒక రెండు మూడు సార్లు అన్నామనుకోండి, అది ఎక్కడైనా షార్ప్గా ఉంటే కనుక మొద్దు బారినట్టుగా అయిపోతుంది అనమాట. అప్పుడు మనం దువ్వుకున్నా మనకి తలకు స్కిన్ లేయడం కానీ అలా కాకుండా ఉంటుందన్నమాట. కొత్తవి తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంటీన్త్ టిప్. చూడండి, మనమైతే చపాతీ పిండి అయితే కలుపుకుంటూ ఉంటాం కదా. మనం చపాతీ పిండి కలుపుకున్నప్పుడు చపాతీ పిండి అయితే మిగిలిపోతూ ఉంటుంది. ఆ పిండిని మనము అలానే పెట్టేసాం అనుకోండి ఫ్రిడ్జ్లో, తొందరగా పాడైపోతుంది, అంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అలా కాకుండా ఇది మనం తీసిన వెంటనే చేసుకోవాలి, అలాగే కలర్ చేంజ్ కాకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక డబ్బా అయితే తీసుకోండి, ప్లాస్టిక్ది కానీ ఏదైనా సరే తీసుకోండి. దానికి ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ పిండిని అయితే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ వేసేసి ఆయిల్ ఈ విధంగా రుద్దండి. రుద్దేసి మనం మూత పెట్టేసినాం అనుకోండి, కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. మనం తీసిన వెంటనే చపాతీ రుద్దుకోవడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కొత్తిమీర అయితే తెచ్చుకుంటాం కదా. కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు మనము కవర్లో పెట్టేసినా ఒక్కొక్కసారి పాడైపోతూ ఉంటుంది. అందుకోసమని మనం కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనకి చూడడానికి కూడా చాలా నీట్గా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే కింద కాడలన్నీ కట్ చేయండి. కాడలన్నీ కట్ చేసిన తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసిన తర్వాత దాంట్లో ఫస్ట్ పాడైంది ఏదైనా ఉంటే తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మన ఇంట్లో కూలింగ్ బాటిల్ కానీ లేదంటే వాటర్ బాటిల్ కానీ ఉంటాయి కదా, దాన్ని అయితే తీసుకోండి. దాన్ని అయితే తీసుకోండి. చాకునైతే వేడి చేయండి. వేడి చేసేసి ఈ విధంగా చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా వేడి చేసేసి ఈ విధంగా కట్ చేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే పైన పైన పార్ట్ కూడా ఉన్నాయండి, పడేయద్దు. ఇప్పుడైతే కొత్తిమీరను కానీ కరివేపాకు అయినా పుదీనా అయినా ఏదైనా సరే ఇలా అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి మళ్ళీ దానికి పెట్టేసినామనుకోండి, ఇదే లాక్ చేసినట్లుగా అయిపోతుంది. దీనికోసం సపరేట్గా మళ్ళీ ఏది పెట్టాల్సిన అవసరం లేదు. దాంట్లోకే మిగతా కట్ చేసిన దాన్ని కూడా పెట్టేసుకున్నామంటే కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. మళ్ళీ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో అలోవెరా ఉంటుంది కదా. అలోవెరాను మనం జెల్ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అది గడ్డలు గడ్డలు వస్తుంది, మళ్ళీ దాన్ని మిక్సీ పట్టాలి. అలా కాకుండా ఈ విధంగా ఫస్ట్ సైడ్లకైతే కట్ చేసి చపాతీ చేసే కర్ర ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసుకోండి. ఇలా ఒత్తేసేయండి. ఆ అలోవెరా పైన చపాతీ మనం ఎలా రుద్దుతామో అలా రుద్దినట్లుగా అన్నామనుకోండి, మొత్తం జెల్ మొత్తం నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ ఉండలు లేకుండా వచ్చేస్తుంది చూడండి. అదే మనం ఎంత చాక్తో తీసినా స్పూన్తో తీసినా మొత్తం గడ్డలు గడ్డలు వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా మనం చపాతీ చేసినట్టుగా ఇలా అన్నామనుకోండి, మనం చపాతీ తిక్కితే ఎలా నీట్గా వస్తుందో అలా ఇది కూడా అలోవెరా జెల్ కూడా చాలా నీట్గా వస్తుంది చూడండి. ఇలా మనం డైరెక్ట్గా ఫ్లోర్ పైన వేసేసుకొని ఈ విధంగా తీసేసుకొని దీని హెయిర్ కావాలంటే హెయిర్కు, ఫేస్ కావాలంటే ఫేస్కు ఎలా అయినా వాడుకోవచ్చు అనమాట. ఇది ఫేస్కి అప్లై చేసినా చాలా బాగుంటుంది అనమాట. జెల్ కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఏదైనా స్వీట్స్ కానీ అవి డబ్బాలో పెడుతూ ఉంటాం కదా, అవి డబ్బాలో పెట్టినప్పుడు మనము అవి చీమలు అనేది పడతా ఉంటాయి. అలా కాకుండా మనం చీమలు పట్టకుండా ఉండాలి, దాంట్లో పెట్టినవి కూడా ఫ్రెష్గా ఉండాలి, మెత్తబడకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం స్వీట్ బాక్స్ ఏదైతే ఉందో దానికి ఈ విధంగా ప్లాస్టర్ని అయితే చుట్టూరా వేసేసేయండి. ఇలా ప్లాస్టర్ వేసినామంటే మనకి మూత పెట్టినప్పుడు మూత అనేది టైట్గా అయిపోతుందన్నమాట, మధ్యలో గ్యాప్ లేకుండా ఉంటుంది. ఇలా పెట్టడం వల్ల నీట్గా ఉంటుందన్నమాట. మనకి లోపల పెట్టినటివి పాడవకుండా ఉంటాయి, అలాగే గాలి తగిలి మెత్తబడకుండా ఉంటాయి, అలాగే మనకి చీమలు కానీ పురుగులు కానీ లోపలికి దూరకుండా ఉంటాయన్నమాట. కొద్దిగా గ్యాప్ ఉన్నా సరే చీమలు దూరిపోతాయి కాబట్టి ఇలా అయితే చేయండి. ఇంకా అసలు చీమలు దూరనే దూరం అనమాట. అలాగే లోపల ఉండేటివి కూడా నీట్గా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం మునగాకు తెస్తాం కదా, మునగాకు తెచ్చినప్పుడు మునగాకును మనమైతే ఉలవాలంటే చాలా టైం పడుతుందన్నమాట. ఆ మునగాకును ఉలవాలంటే ఈ నేను చూపిస్తున్న మునగాకును ఉలవాలంటే కనీసం అంటే ఒక గంటకు పైగానే పడుతుంది. అంత టైం మనము ఉలవాలంటే విసుగు వస్తుంది, అలాగే అంత టైం కూడా ఉండదు. అలాంటప్పుడు దీన్ని ఒకే ఒక టిప్పుతోటి మనము ఎంత మునగాకునైనా క్షణాల్లో అయితే ఒలిసేయచ్చు అనమాట. ఎలా అంటే చెప్తారండి, ఇది నేను చెప్పింది కాదు, మార్కెట్ వాళ్ళు ఈ టిప్ని అయితే చెప్పారు. నేను కూడా మీకు యూజ్ అవుతుందనేసి మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూడండి, ఇలా అయితే ఒలవాలంటే ఒక్క రెమ్మ ఒలిసేసరికి ఐదు నిమిషాలు పడుతుంది. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, ఎంత మునగాకున్నా సరే ఒక ఫస్ట్ అయితే ఒక న్యూస్ పేపర్ని అయితే తీసుకోండి. ఒక న్యూస్ పేపర్ కానీ ఒక క్లాత్ కానీ రెండు రకాలుగా చెప్తాను, మీ ఇష్టం, మీకు ఏది ఏది యూజ్ అవుతే అది ఏదైతే చేసుకోండి. చూడండి, ఇలా ఒక న్యూస్ పేపర్ని అయితే తీసుకొని న్యూస్ పేపర్లో ఈ మునగాకును పెట్టేసి ఈ విధంగా చుట్టేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే చుట్టేసేయండి. ఇలా చుట్టేసిన తర్వాత దీన్ని సైడ్లకైతే ఇలా మడవండి. మడిచేసి పక్కన పెట్టేసేయండి. ఒక నాలుగైదు గంటలు అలానే వదిలేసేసిన తర్వాత మనం ఓపెన్ చేసినామనుకోండి, ఆకంతా రాలిపోయి ఉంటుందన్నమాట. ఇది ఒక టిప్పు. ఇంకా పేపర్ వద్దు అనుకుంటే ఒక క్లాత్ని అయితే తీసుకోండి. కాటన్ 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 క్లాత్ అయితే బాగుంటుంది. లేకపోతే ఏదైనా సరే క్లాత్ తీసుకున్నప్పుడు దాన్ని అయితే తడి చేయండి. తడి చేసేసి తడిని మొత్తం పిండేసేసి తర్వాత దీంట్లో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మునగాకునైతే పెట్టేసేయండి. కాడలు ఒక సైడు, ఆకులు ఒక సైడు ఉండేటట్టుగా పెట్టేసేయండి. తర్వాత దీన్ని ఈ విధంగా చుట్టేసేసి ఒక మూడు గంటలు పక్కన పెట్టేసేయండి. మనం మార్కెట్కి ఉదయం వెళ్ళి తెచ్చుకుంటాం కదా, ఇంకా తెచ్చుకున్న తర్వాత పెట్టేసేయండి. ఇంకా మనము సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ ఎప్పుడు వీలైతే అప్పుడైతే ఓపెన్ చేసి చూడండి. ఇంకా ఆకు అయితే చూడండి, ఈ విధంగా మనము ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తున్నా. మొత్తం మనం ఇలా తీసిన తర్వాత ఆకుని ఇలా అన్నామనుకోండి రాలి పడుతుందన్నమాట.
ఇలా గాలి తగలకుండా పెట్టేసినామంటే మొత్తం ఆకంతా రాలిపోతుంది. మనం గంటల్లో చేసే పనులను అయితే క్షణాల్లో చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే మార్కెట్ వాళ్ళు చెప్పారనమాట, ఇలానే ఒలుస్తారంట వాళ్ళైతే ఇలా చుట్టు పెట్టేసి. అందుకోసమనే మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా ఒలవచ్చో. మనము దీన్ని ఒలవాలని టైం వేస్ట్ అవుతుందని చాలామంది తెచ్చుకోవడమే మానేస్తారనమాట. అందుకోసమని మనం ఎంత మునగాకైనా సరే తెచ్చుకొని ఈ విధంగా అయితే ఒలుచుకోండి. చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. చూడండి, next tip twenty second tip అనమాట. ఇప్పుడైతే మనం పంచదార అయితే ఇలా డబ్బాలు అయితే పోసి పెట్టుకుంటాం కదా. పంచదారను పోసినప్పుడు మనము ఫుల్గా ఉంది అంటే చీమలు అనేది పట్టేస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఫుల్గా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మూత అనేది సరిగ్గా ఫిట్గా ఉండదు, టైట్గా కాదనమాట. అందుకోసమని మనము పంచదారలో ఒక నాలుగైదు లవంగాలను అయితే వేసి పెట్టేసేయండి. లవంగాలను వేసేసి ఇలా కొద్దిగా కిందికి సైడ్లకు పడేటట్టుగా కలిపేసేసి మూత పెట్టేసినామంటే ఇంకా చీమలు అనేది ఆ దరిదాపులకు కూడా రావన్నమాట. అసలు చీమలు అనేది పట్టవు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, అందరికీ ఉపయోగపడే టిప్ అండి. చూడండి, మనమైతే స్టవ్ పైన వంట చేసిన తర్వాత నైట్ అయితే ఇలా ఏదైనా మిగిలినట్టు పెట్టేస్తూ ఉంటాం కదా, పాలైనా లేదంటే ఏదైనా కుక్కర్లో ఉండేటివైనా పెట్టినప్పుడు ఇలా అంట్లు కూడా గిన్నెలో వేసి పెడతా ఉంటాము. అంట్లు తినేటివి ఇలా టబ్బులో వేసి పెడతా ఉంటాం కదా. ఇలా వేసినప్పుడు అంట్ల స్టాండ్ కానీ లేదంటే ఇలా అంట్ల టబ్బులో ఉంటాయి కదండి, అలాంటి దానిలో బల్లులు బొద్దింకలు అనేది తిరుగుతూ ఉంటాయి అన్నమాట నైట్ టైం నైట్ టైంలో. అలాంటప్పుడు మనం పెట్టిన తర్వాత మనకు ఉదయం లేసినాక టెన్షన్ ఉంటుంది, బల్లులు తిరిగాయేమో, మళ్ళీ దీనిపైన ప్లేట్లో తిరిగాయేమో అని. అలా కాకుండా మనం స్టవ్ను రాత్రి క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ఆనియన్ మనం కూరలకు వండేటప్పుడు కట్ చేస్తాం కదండి, దాన్ని కొద్దిగా తీసుకొని పెట్టుకోండి. ఇలా ఆనియన్స్ పెట్టేసేయండి స్టవ్ పైన. ఇంకా ఈ వాసనకు అనేది అసలు ఆ స్టవ్ దగ్గర కూడా రావన్నమాట. స్టవ్ కౌంటర్ దగ్గర కానీ స్టవ్ దగ్గర కానీ అస్సలు రావు. మనం దానిపైన ఏం పెట్టుకున్నా టెన్షన్ లేకుండా ఉంటుంది. లేదంటే ఇలా కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరం బిళ్ళలైనా ఒక నాలుగైదు స్టవ్ పైన స్టవ్ కింద వేసేసేయండి. ఇంకా అసలు ఈ వాసన కూడా రావన్నమాట. అలాగే కర్పూరం కూడా వద్దు అనుకుంటే ఇంకొక టిప్ కూడా చెప్తానండి. ఒకే టిప్లో మూడు టిప్స్ని అయితే షేర్ చేస్తున్నాను. మన ఇంట్లో డెటాల్ ఉంటుంది కదండి, డెటాల్ అయితే తీసుకోండి. దాన్ని ఒక చిన్న ప్లేట్ కానీ చిన్న కప్పు కానీ తీసుకోండి. దాంట్లో అయితే కొద్దిగా డెటాల్ వేయండి. ఈ విధంగా వేసేసేయండి. వేసేసిన తర్వాత కాటన్ ఉంటుంది కదండి, కాటన్ అయితే దీంట్లో డిప్ చేయండి. తర్వాత దీన్ని అయితే ఒక ఉండ ఉండ మాదిరి చుట్టేసేయండి. ఇది ఎక్కువగా ఘాటు ఉంటుంది కదా డెటాలు, ఈ వాసన కూడా బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలుకలు కానీ ఏవి రావన్నమాట. ఇలా మనకి ఎన్ని బాల్స్ కావాలంటే అన్ని బాల్స్ మాదిరి తయారు చేసుకోండి. నేనైతే ఇంకా కొద్దిగా మళ్ళీ వేస్తున్నాను అనమాట, రెండు సరిపోవనేసి. ఇలా నేనైతే నాలుగైతే చేశాను. ఇప్పుడైతే దీన్ని మనం నైట్ టైంలో ఎక్కడ బొద్దింకలు అయితే ఎక్కువగా వస్తుంటాయో అక్కడైతే పెట్టేసినామనుకోండి, స్టవ్ దగ్గర, సింక్ దగ్గర, వాష్ బేసిన్ దగ్గర అలా ఎక్కడైతే వస్తుంటాయో అక్కడ పెట్టేసినామంటే అస్సలు రావన్నమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్.